ఓం ఘం గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. ప్రేక్షక మహాశయులు అందరికీ నమస్కారం. వీక్షకులకు నమస్కారం. Welcome to live chat ఆదివారం ముచ్చట్లు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా వివిధ నక్షత్రాల వారికి వివిధ నక్షత్రాల వారికి ప్రతికూల ఫలితాలకి పరిష్కార మార్గాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ లైవ్ ప్రోగ్రాంలోకి రావడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ వయస్సు, అదేవిధంగా నక్షత్రం తెలియజేస్తే ప్రస్తుతం ఏ విధంగా ఉంది అన్నది తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. జై గురుదత్త.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శ్రీనివాస గోవింద శ్రితజన రక్షక గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఓం నమః శివాయ. ఇప్పుడు ఆ నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం అండి. ఎక్కడి నుండి తమరి రాక? ఎచ్చటి నుండి తమరి రాక? నక్షత్రం, నక్షత్రం ఆదిత్యన్, ఆదిత్యన్ నక్షత్రం. కృత్తికా నక్షత్రం. ఓకే, కృత్తికా నక్షత్రం.
ఆ కృతికా నక్షత్రం వారు సార్, ఇప్పుడు మీకు ప్రస్తుత పరిస్థితుల్లో అయితే కనుక రాహు అనేవాడు, రాహు భగవానుడు సక్రమమైన పద్ధతిలో లేదు. అంటే ఊహల్లో వ్యవహారం చేస్తున్నారు, ఊహల్లో వ్యవహారం చేస్తున్నారు. కొంతవరకు ఫ్రెండ్స్తో కూడా చికాకులు రావడానికి అవకాశం ఉంది. మూర్ఖంగా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నిద్రలేమికి కూడా గురవుతూ ఉంటారు. అవునా కదా కిషోర్జీ? ఎస్. ఓ తొమ్మిది రోజులు అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. అమ్మవారికి కుంకుమార్చన చేయించండి తొమ్మిది రోజులు కూడా. తొమ్మిది రోజులు అయి తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఒక కేజీన్నర మినువులు కేజీన్నర మినువులు దానం ఇవ్వండి, దానం ఇవ్వండి. పరిస్థితి అంతా బాగుంటుంది. జాబ్ ప్రయత్నాలు కూడా సాఫల్యత ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. షావుకారు జానకి మొగుడు గారా ఎవరు? ఇక వివాహ విషయంలో వధువు. నమస్కారం అండి, నమస్కారం అండి. ఆ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు నమస్కారం. నమస్కారం అండి. ఆ నక్షత్రం ఏంటండి శ్రీనివాస్ గారు? శ్రీనివాస్ గారి నక్షత్రం గురుభ్యో నమః. గుర్తులేదా? గుర్తు లేకపోతే పెడితే ఎలాగండి? గుర్తు లేకపోతే ఎట్లా? కనుక్కోండి, నక్షత్రం ఏమిటో కనుక్కోండి. ఇప్పుడు వివాహ విషయంలో తన్నీరు లలిత, ఇప్పుడు మీ గురించి చెప్పడానికంటే అమ్మా నక్షత్రం చెప్పమ్మా. నక్షత్రం డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్ కాదా? ఓహో, ఒకసారి ఉండండి, మరి లైవ్లో ఉండండి. అష్టా నాలుగో పదం ప్రజెంటు ఎలా ఉంది? రామకృష్ణ రామకృష్ణ గారు రామకృష్ణ గారు హస్తా నక్షత్రం, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వలేదు, వయసు కూడా తెలియజేయలేదు. అమ్మా లిఖిత, నక్షత్రం తెలియకపోతే ఎట్లా అమ్మా? ఎట్లా? వయసు అన్నా ఎంతో తెలుసా? వయస్సు ఎంత అన్నా తెలుసా? Purvabhadra job issue sir, job issue. Purvabhadra Purvabhadra రెండు వేలు రెండు వేల పది ఇరవై ఏడు. హా, మీకు మొక్కుబడి ఏదో ఉన్నదండి, మొక్కుబడి ఏదో ఉంది. ఇరవై మూడు. ఓకే, మొక్కుబడి ఉంది. ఆ మొక్కుబడి ఏంటో అన్నది చెప్పండి.
చెప్పండి. ఇరవై మూడు. జయ గురుదత్త, జయ గురుదత్త. అమ్మా లలిత గారు, లలిత గారు మీకు మొక్కుబడి ఏదో ఉందండి, మొక్కుబడి ఉన్నట్టుగా కనబడుతోంది. ఏం మొక్కున్నారు? అదే అంటే ఆ కంటి సంబంధమైన సమస్యలు ఒకటి కనబడతాయి మీకు. మనోవికారం, బుద్ధి కూడా సరిగ్గా పనిచేయదు, హ్యాండ్ రైటింగ్ కూడా సరిగ్గా ఉండలేదు. కొంత మీరు తొందరపాటు నిర్ణయాల వల్ల కొన్న కొంత అపకీర్తి, ధన నష్టం వాటి వెళ్ళడానికి అవకాశం ఉంది. మానసికంగా విచారం, కొన్ని అవమానాలు కూడా ఎదుర్కోవడానికి కనబడుతున్నాయి. ఏజ్ థర్టీ నిజమేనా కాదా? నిజమా కాదా నేను చెప్పినవి? మొక్కుబడి ఉందా? లిఖిత. చేత ఒక బుధవారం నాడు వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఇచ్చి అష్టోత్తర శతనామార్చన చేయించుకోండి. అష్టోత్తర శతనామార్చన చేయించండి. నక్షత్రం హేమంత్ నక్షత్రం ఉందో లేదో తెలీదా? నేను చెప్పినవి చేయమ్మా.
వెంట వెంటనే వచ్చేస్తున్నాయి. వివాహం ఎప్పుడు జరిగేది చెప్పండి. గురువు గారు నమస్కారం. మకర లగ్నం, హస్తా నక్షత్రం, తొంభై నాలుగు, ప్రజెంటు తొంభై నాలుగు, తొంభై నాలుగు హస్తా నక్షత్రం, హస్తా నక్షత్రం నైన్టీన్ నైంటీ ఫోర్. హస్తా నక్షత్రం, హస్తా నక్షత్రం వారు వివాహ విషయంలో విగ్రహాలు అన్నవి కనబడుతున్నాయి. వివాహ విషయంలో విగ్రహాలు అన్నవి కనబడుతున్నాయి. ఆచార వ్యవహారాలు పాటించకపోవడం అన్నది ఒకటి ఉంది. ఆడంబరానికి పోయి అల్లరిపాలు అవ్వడానికి అవకాశం ఉంది. కొన్ని రకాల స్నేహితుల వల్ల అయితేనే డబ్బు, సమయం వృధా అవుతుంది రామకృష్ణ గారికి. జీర్ణాశయ సంబంధమైన వ్యాధులు.
హలో సార్, చూసి చెప్పడమ్మా, నెట్వర్క్ ప్రాబ్లం అన్నారు, ఒకసారి చూసి చెప్పండి అమ్మా. హలో హలో, నెట్వర్క్ ప్రాబ్లము వస్తూ మీకు నెట్వర్క్ ఇష్యూ అవుతోంది గురువు గారు అనేసి నానిగారు పెట్టారు. నానిగారు ఒకసారి లైవ్లో చూసి చెప్పండి అయ్యా. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి చూసి చెప్పండి, నెట్వర్క్ ప్రాబ్లం అవుతోంది అని అంటున్నారు, ఒకసారి చూసి చెప్పండి అయ్యా, please request, please sir request అండి. నెట్వర్క్ ప్రాబ్లం అవుతుంది అన్నారు, ఒకసారి చూసిన వారు చెప్పండి సార్. చూస్తున్న వారు లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి చెప్పండి. అంటే నానిగారు పెట్టారు ఫోర్ ఫైవ్ త్రీ ఫైవ్ అయినా పెట్టారు, మీకు నెట్వర్క్ ఇష్యూ అవుతోంది గురువు గారు అని పెట్టారు. ఒకసారి చూసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్లీజ్, రిక్వెస్ట్.
హలో, ఉన్నారా? హేమంత్ గారు మీరుంటే మీరైనా తెలియజేయండి. హేమంత్ గారు, గౌతమ్ గారు కానీ ఎవరున్నా సరే ఒకసారి తెలియజేయండి నెట్వర్క్ గురించి. నెట్వర్క్ ఇష్యూ అంటున్నారు. హలో, హలో, ఎవరు మెసేజ్ చేస్తలేదు. ఇరవై మంది లైవ్లో పదమూడు మంది ఉన్నారు, ఎవరు చెప్తలేదు. సరే, డిస్కనెక్ట్ చేసి మళ్ళా లైవ్లోకి వెళ్దాం.